Sir, good morning sir.
ఏమయ్యా గరుడా, ఆ కేసు క్లోజ్ చేయడానికి ఇంకా ఎన్ని రోజులు పడుతుంది?
సార్, సస్పెక్ట్ లిస్ట్ అంతా రెడీ అయిపోయింది. ఇంకొక వారంలో ఫైల్ మీ చేతికి వచ్చేస్తుంది.
లచుడు, నిన్ను ఆ సస్పెక్ట్ లిస్ట్లో ఎవరున్నారని అడగలేదు. కేసు త్వరగా క్లోజ్ చేయమని చెప్పాను. చిన్న పిల్లలకి చెప్పినట్టు చెప్తేనే అర్థం అవుతుందా? ఇంకో 2 నెలల్లో ప్రమోషన్ ఉంది, ఏంటి మర్చిపోయావా?
లేదు లేదు, గుర్తుంది. ఇంకో 2 వారంలో క్లోజ్ చేస్తాను.
ఏంటయ్యా నువ్వు చెప్పిన పని చెయ్యరుగా.
ఏ తిరుపతి స్వామి, ఆ ఊరు హత్య కేసు సస్పెక్ట్ లిస్ట్ ఇవ్వు.
సార్. ఇదిగో సార్, ఇస్తున్నాను.
ఇందులో మొదటి సస్పెక్ట్ ఎవరు అనిపిస్తోంది?
సార్, రమణ అని ఒక వ్యక్తి.
ఏ మునియప్ప, జీప్ స్టార్ట్ చేయి.
సార్ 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 సార్, నేను చెప్పేది కొంచెం వినండి సార్.
ఇంకో 3 రోజుల్లో క్లోజ్ చేయకపోతే ఏమవుతుందో తెలుసా? నీళ్లు లేని అడవికి ట్రాన్స్ఫర్ చేసేస్తాను. నీకు అంతే.
సార్ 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 సార్, అతను మంచోడు సార్.
కిందకి తోయండి, ఓపెన్ చేయండి. ఏంటబ్బా, చూడ్డానికి మంచివాడిలా ఉన్నావు, ఇదంతా అవసరమా నీకు?
లేదు లేదు సార్,
సరే, ఆ ఊర్లో ఎన్ని హత్యలు చేశావు?
లేదు సార్, నేనేం చేయలేదు సార్.
ఊరికే చెప్పవయ్యా, నీ ఉన్న ఆ ఊర్లో ఎన్ని హత్యలు చేశావు?
లేదు లేదు సార్, నేనేం చేయలేదు సార్.
మునియప్ప,
తెస్తున్నాను సార్. సార్ ఇదిగోండి సార్.
నిజాన్ని బయటికి తీసుకొస్తాను. పైకి లేవరా. శబ్దం చెయ్యకూడదు. అడిగిన ప్రశ్నకి మాత్రం సమాధానం చెప్పాలి. రమణ, ఆ ఊళ్ళో హత్యలన్నీ నువ్వేగా చేశావు?
సార్ సార్ లేదు సార్, నేను ఊరు పొలిమేరలో ఉన్న ఒంటరింట్లో ఉంటున్నాను సార్. సార్, ఊరు బస్టాండ్ పక్కన ఒక కొట్టు ఉంది సార్, అది ఖాళీగా ఉంది. అది తీసుకొని సిమెంట్ బిజినెస్ చేద్దాం అనుకున్నాను సార్. అంతే సార్, నాకు ఇంకేం తెలీదు సార్.
ఓ అలాగా, సిమెంట్ బిజినెస్ చేద్దాం అనుకున్నావా?
సార్ సార్ నిజం సార్.
మంచిదిలే.
సార్.
నేను చెప్పాను సార్. సార్
రే తీసుకురండ్రా.
రే ఇక్కడ నటించింది చాలు, లేరా సార్.
నా కొడుకుకి నీళ్లు తిండి ఏం ఇవ్వకండి,
సార్. సరే సార్.
అలాగే సార్.
తెలుసుగా. ఈ కేసుని క్లోజ్ చేస్తే నాకు ప్రమోషను, ఆ
సరే సార్.
సరే సార్.
తర్వాత మిమ్మల్ని బాగా చూసుకుంటాను.
సరే సార్.
Okay sir.
వెళ్ళొస్తాను.
Okay
Sir, okay sir.
రేయ్ చెప్పరా, చెప్పు, నిజం చెప్పరా, నోరు తెరు. చెప్పకపోయావు.
అమ్మా అమ్మా. రమణ, రమణ, ఎందుకయ్యా అలా కష్టపడుతున్నావు? వాడు నిన్ను కొట్టి చంపేస్తాడయ్యా. చేశానని ఒప్పుకో.
లేదు సార్, నేనేం చేయలేదు సార్.
రమణ, ఒప్పుకోవచ్చు కదయ్యా.
లేదు సార్, లేదు సార్.
ఇక్కడ పక్కనే శ్మశానం కూడా ఉంది.
సార్ వద్దు సార్.
ఇక్కడికి వచ్చిన వాడు ఎవడు తప్పించుకొని పోలేదు తెలుసా?
సార్ వద్దు సార్, వద్దు సార్,
నా మాట విను, నీ మంచిగా చెప్తున్నాను. దయచేసి ఒప్పుకో, లేదంటే నిన్ను చంపేస్తారు. చెప్పాల్సింది చెప్పా, ఇక నీ ఇష్టం, నిన్నెవరూ బాగు చేయలేరు.
నేనేం చేయలేదు సార్. వద్దు సార్, వద్దు సార్.
తిరుపతి స్వామి, మిషన్ ఆన్ చేయి, వెళ్ళు.
సార్. సరే సార్.
మునియప్ప.
లేవరా రే, లేవరా.
సార్ సార్
ఏంటి రమణ, ఇప్పుడు జరిగిందంతా గుర్తుకొచ్చిందా? ఆ హత్యలు చేసింది నువ్వేగా? నువ్వు ఒప్పుకుని తీరాలి,
సార్ నేనేం చేయలేదు సార్.
నువ్వు ఒప్పుకుని తీరాలి.
సార్ లేదు సార్. సార్
నీతో ఏమైనా చెప్పాడా?
లేదు సార్, నాతో ఏం చెప్పలేదు.
వీడెక్కడ? ఈ సమయంలో ఈ ఫోన్ ఒకటి. వీడెందుకు హఠాత్తుగా ఫోన్ చేస్తున్నాడు? Hello sir.
ఏమయ్యా గరుడ, ఎక్కడున్నావు?
సార్, ఈ వర్కౌట్ అంతా చేస్తాం కదా, అక్కడే ఉన్నాను సార్.
అక్కడే ఉండు, వస్తున్నాను.
అరే వాడెందుకు ఇక్కడికి వస్తున్నాడు?
మనం ఇక్కడ చేసేది ఎవరికైనా తెలుసుంటుందా? వాడెందుకు ఇక్కడికి వస్తున్నాడు?
ఏమయ్యా గరుడా?
Sir sir good morning sir. మీరు చెప్పుంటే నేనే అక్కడికి వచ్చేవాడిని.
అవన్నీ సరే, కమిషనర్ ఫోన్ చేశారు. నువ్వేదో కేసుని డీల్ చేస్తున్నావంట, దానికి నన్ను హెల్ప్ చేయమని చెప్పారు.
అవును సార్.
అందుకే వచ్చాను.
సార్, ఆ పని మీదే ఇక్కడ ఉన్నాను సార్.
I see.
ఈ శుక్రవారం కేసుని క్లోజ్ చేస్తాను సార్.
అలాగా? ఇంకా ఏంటి విషయం? ఈ ఊరి స్టేషన్ మొత్తం నీ కంట్రోల్లోనే ఉందని విన్నాను.
అలా ఏం లేదు సార్.
నువ్వు పోస్టింగ్కి వచ్చినప్పుడు చివరిసారిగా చూశాను. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే నిన్ను చూస్తున్నాను.
Yes sir.
సరే, ఏదో కేసు విషయంగా వచ్చానని చెప్పావు.
అదే కమిషనర్ చెప్పారు కదా, ఆ కేసే సార్.
ఆహాహాహా.
ఒక సస్పెక్ట్ దొరికాడు, వాడినే ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం.
Is it?
ఒక 2 నిమిషాలు వెయిట్ చేయండి సార్, నేను వెళ్ళి బండి తీసుకొస్తాను.
అలాగే, ఓకే, Sure, okay.
టీ చెప్పనా sir? Okay sir.
Sir.
ఏయ్, చాలా ఆపండి అయ్యా, ఎంతసేపు కొడతారు? ఈ సస్పెక్ట్ని ఎక్కడో చూసినట్టుంది. It's a very familiar face. నేను డీల్ చేసిన కేసులో ఏమైనా? నేను ఇంతవరకు ఈ ఊరికి ఎప్పుడు రాలేదు. వేరే ఏదైనా కేసులో? అయ్యో, అయోమయంగా ఉంది. ఎక్కడ ఎక్కడ చూశానబ్బా, ఎక్కడ? ఎందుకైనా మంచిది, మళ్ళీ ఒకసారి ఫేస్ చూసేస్తాను. ఆ సస్పెక్ట్ మొహం చూపించండి.
ఏయ్ లేరా, సార్ పిలుస్తున్నారు కదా, లేరా. సార్ వీడికి బాగా పొగరెక్కువ సార్, నిజం ఒప్పుకోవడం.